అందరికీ నమస్కారం. Welcome to Sandhya kitchen India.
ఇవాల్టి మన వీడియో వచ్చేసి నాటుకోడి పులుసు. ఈ నాటుకోడి పులుసు పక్కా పల్లెటూరి పద్ధతిలో అనవసరమైనటువంటి మసాలాలు ఏం లేకుండా చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్లో చేస్తే నార్మల్గా మనం చేసుకునే చికెన్ కంటే నాటుకోడి పులుసు చాలా బాగుంటుంది. ఈ నాటుకోడి పులుసు ఎలా చేయాలో చూద్దాం రండి. ఇది గుడ్ల కోడి అండి. దీనిని అరకోడి, అరపెట్ట అని కూడా అంటారు. దీనిని మనం కొనేటప్పుడు పసుపు పట్టించి కాల్చి ఇస్తారు కాబట్టి మనం కడగనవసరం లేదు. కడిగితే ఆ కాల్చిన అరోమా పోతుంది. కాల్చినటువంటి కోడి మాంసం ఆ రుచే వేరండి. ఇది ఒక కిలో నాటుకోడి మాంసం అండి. ఇందులోని గుడ్లను తీసి పక్కన ఉంచుకోవాలి. చికెన్తో పాటే వేస్తే చిరిగిపోతాయి కాబట్టి గుడ్లని చివర్లో వేసుకోవటానికి పక్కన తీసి ఉంచుకుందాం. ఇక చికెన్ మ్యారినేషన్ చేసుకుందాం. One tablespoon salt, one tablespoon కారం, వన్ టీ స్పూన్ పసుపు, సగం నిమ్మకాయ, వన్ టీ స్పూన్ ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అన్నింటినీ బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా కలిపి పెట్టుకున్న చికెన్ని అరగంట నుండి గంట పాటు పక్కన ఉంచుకోవాలి. ఇక ఈ చికెన్కి కావాల్సిన మసాలా తయారు చేసుకుందాం రండి. ఒక పెద్ద ఉల్లిపాయని తీసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒకటిన్నర ఇంచుల అల్లంని కూడా కట్ చేసుకోవాలి. పదహైదు వెల్లుల్లి రెబ్బలు, రెండు చిన్న టమోటాలను కట్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి చికెన్ మ్యారినేషన్లో కొద్దిగా వేసుకున్నాం కాబట్టి ఇక్కడ కొద్దిగా వేసుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని రెండు టేబుల్ స్పూన్ల కొబ్బరి పొడి, రెండు టేబుల్ స్పూన్ల ధనియాల పొడి, అలాగే వెల్లుల్లి రెబ్బలు, అల్లం, టమాటా అన్నీ వేసి ఒకసారి గ్రైండ్ చేసి ఇందులోకి ఒక గుప్పెడు కొత్తిమీర తురుము వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. స్టవ్ పై కుక్కర్ పెట్టి వేడయ్యాక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి హీట్ అయ్యాక కరివేపాకులు, రెండు ఎండుమిరపకాయలు వేసి చిటపటలాడాక
వేసి
మనం కలిపి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని వేసి ఐదు నిమిషాల పాటు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా మగ్గించుకోవాలి.
నాటుకోడి ఉడకటానికి టైం పడుతుంది కాబట్టి నేను కుక్కర్లో చేస్తున్నాను. మీరు కావాలంటే బాండీలో అయినా చేసుకోవచ్చు. ఇలా ఆయిల్లో బాగా మగ్గించుకున్నాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ వేసి మసాలా ముక్కలకంతా బాగా పట్టే రకంగా కలిపి నాలుగైదు నిమిషాల పాటు వేగనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే మసాలా మాడిపోతుంది. మసాలా పచ్చివాసన పోయి ఇలా బాగా వేగిపోయాక మసాలా కూడా కలర్ చేంజ్ అయింది చూడండి. చికెన్ ఉడకటానికి కావాల్సిన నీళ్ళు పోసుకోవాలి. ఈ చికెన్కి కొంచెం వాటర్ ఎక్కువగా పోసుకొని ఉడికిస్తేనే మనకు సూప్ బాగా వస్తుంది. నాటుకోడి కొంచెం పులుసు ఉంటేనే బాగుంటుంది కాబట్టి నేను త్రీ హండ్రెడ్ ఎంఎల్ నుండి ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ పోస్తున్నాను. ఈ స్టేజ్లో ఒకసారి ఉప్పును సరిచూసుకొని అవసరమైతే వేసుకోండి. కుక్కర్ మూత మూసి ఐదు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. నేను పెట్టకోడి చేస్తున్నాను కాబట్టి నాకు ఐదు విజిల్స్ సరిపోతాయి. అదే మీరు పుంజుకోడి చేస్తూ ఉంటే మరి కొంచెం ఎక్కువగా ఉడికించండి. కుక్కర్లోని ఆవిరంతా పోయాక మూత తీసి చికెన్ ఎలా ఉడికిందో చూద్దాం రండి. నాటుకోడి పులుసు మరీ పలుచగా కాకుండా కరెక్ట్గా ఉంది కదా. ముక్క ఎలా ఉడికిందో ఒకసారి చెక్ చేద్దాం. ముక్క కూడా బాగా ఉడికిపోయింది కదా. ఇలా పట్టుకోగానే ముక్క ఊడిపోవాలి. ఇంకాస్త ఉడకలేదు అనిపిస్తే మూత మూసి మరో విజిల్ వచ్చే వరకు ఉడికించండి. చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు మనం పక్కన తీసి ఉంచుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, అవి వేసి కుక్కర్ విజిల్ పెట్టకుండా నార్మల్గా ఐదు నిమిషాల పాటు ఉడికిస్తే సరిపోతుంది. చూడండి, ఎగ్స్ కూడా ఉడికిపోయాయి కదా. అంతే అండి, ఎంతో టేస్టీగా నోరూరించే నాటుకోడి పులుసు రెడీ. ఈ నాటుకోడి పులుసు జొన్న రొట్టెలోకైనా కలర్ రైస్లోకైనా చాలా అంటే చాలా బాగుంటుందండి. తప్పక మీరు ఒకసారి ట్రై చేసి చూడండి.
Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.